అందరికీ నమస్కారం అండి. Welcome back to Umass cute home. ముందుగా అందరికీ అడ్వాన్స్డ్గా హనుమత్ జయంతి శుభాకాంక్షలు. ఈరోజు హనుమత్ జయంతి రోజు మనం ఎలాంటి పూజ చేసుకోవాలి, ఎలాంటి మాలను సమర్పించాలి, ఎలాంటి దీపాన్ని వెలిగించాలి, మనకున్న తొమ్మిది అవతారాలు ఏంటి, ఆంజనేయ స్వరూపాలు, ఎవరిని ఎలా పూజిస్తే మనకి కోరికలు నెరవేరుతాయని పూర్తి విషయాలు ఈరోజు వీడియోలో షేర్ చేయబోతున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన శ్రీ పంచమి పూజా నెట్స్లో అన్ని పూజా సామాగ్రి అవైలబుల్ ఉన్నాయండి. మీలో ఎవరికైనా ఏమైనా కావాలంటే తప్పకుండా స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేస్తే నేను మీకు అక్కడ అనేది ఏది ఎంత రేటు పడుతుంది, ఏమేమి ఉన్నాయని కూడా పూర్తి డీటెయిల్స్ ఇస్తాను. అలాగే మన Umass cute home WhatsApp గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మనిషిగా పుట్టినప్పుడు తీరని కోరికలు తప్పవు కదండి. మనం కోరుకున్నది అంతా సాధించే శక్తిని మనకి భగవంతుడు కొన్ని సందర్భాల్లో అనుగ్రహించడం అయితే అనుగ్రహించడం అయితే మన కోరికలు న్యాయబద్ధమైన కోరికలైతే అవి కొన్ని పరిహారాలు పూజల ద్వారా మనకి అవి నెరవేరుతాయి. అయితే ఆ పూజ వివరాలు ఏంటో తెలుసుకుందాం. శక్తివంతుడైన హనుమంతుడికి అందులో చాలా ప్రాధాన్యత ఉందండి. బ్రహ్మచారి అయిన హనుమంతుడికి శ్రీరామునిపై అచంచలమైన భక్తి ఉందని మనందరికీ తెలిసిన విషయమే. శక్తివంతమైన హనుమంతుడిని మనం పొగిడినా, అతనికి ఇష్టమైన పనులు చేసినా, మనం ఏది కోరుకుంటే అది కోరికలు అనేవి తప్పకుండా నెరవేరుస్తాడు. హనుమంతుడికి సంబంధించిన రోజులు అనగానే మన గుర్తుకు వచ్చేది మంగళవారం, శనివారం. అలా మనకి వైశాఖ మాసంలో కృష్ణపక్షంలో జూన్ ఒకటవ తేదీన మనకి హనుమ జయంతి వచ్చిందండి. అది శనివారం రోజు మనకి ఉదయం ఏడు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు నవమి ఉంది. తర్వాత దశమి అనేది ప్రారంభమవుతుంది. ఈ అద్భుతమైన రోజున మనం స్వామిని పూజిస్తే తప్పకుండా మనకి ఏ కోరికైనా నెరవేరుతుంది. శనివారం హనుమ జయంతి చాలా విశేషం కదండి. ఎట్టి పరిస్థితులను మిస్ చేసుకోకండి. చక్కగా ఉదయాన్నే లేచి చక్కగా పూజ గదిని, ఇంటిని శుభ్రం చేసుకోండి. పూజకు కావలసినవన్నీ సిద్ధం చేసుకోండి. అయితే మనం ఈ పూజలో మనం ఉపయోగించవలసిన వస్తువులు ఏంటి ముఖ్యంగా అంటే తమలపాకు దీపం వెలిగిస్తే చాలా మంచిదండి. అలాగే తమలపాకుల మాల, శ్రీరామ అని సింధూరంతో కొంచెం నువ్వుల నూనె కానీ నెయ్యి కానీ కలిపి రాయడం, రాసి దాన్ని మాలగా కట్టడం. ఎన్ని కట్టొచ్చు అంటే ఇరవై ఏడు కానీ యాభై నాలుగు కానీ నూట ఎనిమిది తమలపాకులతో మాల కట్టొచ్చు. అన్ని తమలపాకులు మేము కొనలేము అనుకుంటే కనీసం పదకొండు తమలపాకులతో అయినా మీరు మాలను కట్టి ఇంట్లో వీలైతే పూజ గదిలో మీకు హనుమంతుడి ఫోటో, లేదు అంటే శ్రీరామ పట్టాభిషేకం ఫోటో ఉన్నా అక్కడ వేయండి. లేదు అంటే గుడికైనా తీసుకొని వెళ్ళొచ్చు. అలాగే ఆ రోజు తప్పకుండా అరటి పళ్ళను నైవేద్యంగా సమర్పించవచ్చు. అలాగే వడమాలను సమర్పించినా మనకి చాలా మంచిదండి. అలాగే తులసి మాలలు. ఈ విధమైన పూజా విధానాన్ని మనం పాటించాలి. అలాగే ఈరోజు మనం తప్పకుండా హనుమాన్ చాలీసా, ఆంజనేయ దండకం, సుందరాకాండ, శ్రీరామాష్టోత్రం లేదా శ్రీరామ జయం ఇలా మనం మనకి తోచినది మనం చేయవలసిన పూజలో ఇవి చదువుకుంటూ మనం చేస్తే చాలా మంచిది. ముఖ్యంగా సింధూరంతో అష్టోత్తరం చదవడం కానీ హనుమాన్ చాలీసా చదువుతూ పూజ చేస్తే చాలా మంచిదండి. ఎందుకు అంటే కొంతమందికి విదేశాలకు వెళ్ళాలని కోరుకుంటుంది, కొంతమందికి మంచి ఉద్యోగం రావాలని కోరుకుంటుంది, కొంతమందికి వివాహం త్వరగా జరగాలని కోరుకుంటుంది, అలాగే వ్యాధులు లేని జీవితాన్ని గడపాలని కొంతమంది కోరుకుంటారు. అలాగే పిల్లల్లో ధైర్యం పెంపొందాలి, వాళ్ళు ఏ దేనిలో అయినా ముందంజలో ఉండాలి, ఆ పిరికితనం, సోమరితనం అవన్నీ పోవాలి అనుకున్నాను ప్రతి ఒక్కరికి కోరుకుంటుంది పిల్లల విషయంలో. ఇలా ఏ కోరిక అయినా తీరలేదంటే మనకి మన జీవితంలో శనీశ్వరుడి యొక్క ప్రభావం ఎక్కువగా ఉందని అర్థం. మనం ఎప్పుడైతే శనివారం రోజు హనుమంతుడికి మనం తమలపాకుల మాల కానీ తులసి మాల కానీ సమర్పించి మనం పూజ చేస్తామో తప్పకుండా శనీశ్వరి యొక్క శని దోషాలు అనేవి తగ్గుముఖం పడతాయి. అయితే మనకి ఏ సమస్య అయినా న్యాయబద్ధమైన కోరికలు ఏదైనా సరే త్వరగా తీరాలంటే తక్షణమే మనం పూజించవలసింది హనుమంతుడినండి. అది శనివారంతో కలిసి వచ్చిన ఈ హనుమత్ జయంతి చాలా విశేషం. ఇక మనం సింధూరంతో పూజ చేయమని చెప్పాను. ఇక ఆ సింధూరాన్ని ఏం చేయాలంటే శ్రీరామజయం అని శ్రీరామజయం శ్రీరామజయం అని మూడు సార్లు చెప్పుకొని మనం ఉంగరం వేలుతో అది మన నుదుటిన ప్రతిరోజు పెట్టుకుంటూ వస్తే గనక మనం ఏదైతే కోరిక ఏదైతే సంకల్పం చెప్పుకున్నామో ఆ కోరిక అతి త్వరలో నెరవేరుతుంది. మనకు మీకు ఎదురైన ఆ అడ్డంకులన్నీ కూడా తెలు తొలగి శని వల్ల వచ్చే సమస్యలు కూడా తగ్గుముఖం పడతాయి. గ్రహ దోషాలు, జాతక దోషాలు, శని దోషాలు, కర్మ దోషాలు, శత్రువుల వల్ల భయం కూడా మనకి తొలగిపోతుంది. శ్రీరామ శ్రీరామ అని ఎక్కడైతే వినబడుతుందో అక్కడ హనుమంతుడు తిష్ట వేసుకుని కూర్చుంటాడండంలో ఎటువంటి సందేహం లేదు. ఇక హనుమంతుడిని మనం తొమ్మిది అవతారాలుగా చెప్పబడిందండి. ఒక్కొక్క అవతారాన్ని మనం పూజిస్తే మనకి తగు ఫలితాలు అయితే లభిస్తాయి. అయితే ఏ సమస్యకి ఏ అవతారాన్ని పూజించాలో ఇప్పుడు చెప్తాను. నిరుడ ఆంజనేయుడు అంతులేని దుఃఖాలను తొలగిస్తాడు. కళ్యాణ ఆంజనేయుడు వివాహం కాని వారికి, వివాహం జరగాలని కోరుకునే వారికి త్వరగా కళ్యాణం జరుగుతుంది. ఇక బాలాంజనేయుడు అంటే సంతానాన్ని ప్రసాదిస్తాడు. అలాగే సంతానంలో ఎలాంటి సమస్యలున్నా కూడా అవన్నీ తొలగిపోతాయి. ఇక వీర ఆంజనేయుడిని కనుక పూజిస్తే ధైర్యం వస్తుంది. ఇక భక్త ఆంజనేయుడిని పూజిస్తే అహంకారం పోయి నిరాడంబరులవుతారు. ఇక యోగ ఆంజనేయుని పూజిస్తే యోగ నిష్టలో ఉన్న స్వామిని ఎవరైతే పూజిస్తారో వారికి వరాల జల్లు కురిపిస్తాడు. ఇక శివ ప్రతిష్ఠ ఆంజనేయుని పూజిస్తే అరిష్టాలు తొలగిపోతాయి. ఇక సంజీవిని ఆంజనేయుని పూజిస్తే అపజయం అనేది ఉండదు. ఇలా మనం ఒక్కొక్క ఆంజనేయుని ఒక్కొక్క విధంగా మన సమస్యకు తగు విధంగా పూజిస్తే మనకి సత్ఫలితాలు వస్తాయి. ఇక ముఖ్యంగా చెప్పింది చెప్పేది ఏంటంటే, నేను పాటించిన విషయం ఏంటంటే, మా బాబు ఎన్డీఏ సీట్ కోసం చాలా మొక్కులైతే మొక్కానండి, చాలా పూజలు అయితే చేశాను. వాడి కష్టంతో పాటు ఆ దైవానుగ్రహం కూడా తోడైంది, వాడికి మంచి సీట్ వచ్చింది. అయితే నేను చేసింది ఏంటంటే విఘ్నేశ్వరుడు పూజ కూడా నేను చెప్పాను ఆల్రెడీ. అలాగే ఆంజనేయుడు కూడా ప్రతిరోజు ఉదయాన్నే గుడికి వెళ్ళి ఇరవై ఏడు ప్రదక్షిణలు చేసేదానండి ప్రతిరోజు. అలా ఇరవై ఏడు రోజులు కంటిన్యూస్గా చేశాను. మళ్ళీ ఇరవై ఏడు రోజులు అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ ఇరవై ఏడు రోజులు అలా చేస్తూనే ఉన్నానండి. అయితే ఇరవై ఏడు రోజులు అయిపోయిన తర్వాత ఇరవై ఎనిమిదవ రోజు ఎలాంటి విరమణ అంటే వడమాల సమర్పించి స్వామివారికి అభిషేకం చేయించేదాన్ని. మళ్ళీ ఇరవై ఏడు రోజులు అలా చేసేదానండి. మీకు నచ్చితే మీ కోరిక ఏదైనా ఒక స్ట్రాంగ్ కోరిక, ఏది బలమైన కోరిక తీరడం లేదు అనుకున్న వాళ్ళు ఏదైనా సరే అది మీరు ఇలాగ ప్రయత్నించి చూడండి, తప్పకుండా నెరవేరుతుంది. ఇది నా చిన్న అనుభవం, సజెషన్ మాత్రమే. ఇది మీరు కంపల్సరీ చేయాలని అయితే మాత్రం నేను చెప్పనండి. ఎవరి నమ్మకం వాళ్ళకు ఉంటుంది. భగవంతుడంటే మనల్ని కష్టాల నుండి గట్టెక్కించేవాడనే ప్రతి ఒక్కరూ నమ్ముతారు కాబట్టి తప్పకుండా ఈ హనుమ జయంతి శనివారం రోజు ఎట్టి పరిస్థితుల్లో మిస్ చేసుకోకండి. ఒకవేళ పీరియడ్స్ ఉన్నాయి, డేట్స్ ఉన్నాయి, మేము కుదరలేదక్క అనుకున్న వాళ్ళు మీరు చేయకండి. మీ ఇంట్లో మీ వారిని కానీ మీ పిల్లల్ని కానీ దగ్గరలో ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి అక్కడే మనకు దొరుకుతాయి, తులసిమాల దొరుకుతుంది, తమలపాకులు దొరుకుతాయి. మీరు దండ కట్టలేకపోయినా సరే తమలపాకులనైనా స్వామి అర్చనకు ఉపయోగించమని అక్కడ ఇవ్వండి. లేదు అంటే సింధూరాన్ని కొని ఇవ్వండి, లేదంటే అరటి పళ్ళు కొనివ్వండి. ఏదో ఒకటి మీకు వీలైనంత మీకు స్తోమత కొలిది ఏదైనా సరే స్వామికి సమర్పించడం అనేది మర్చిపోకండి. ఇంట్లో పూజ చేయకపోయినా పర్లేదు, గుడికైనా వెళ్ళండి. అదండి ఈరోజు వీడియో. నాకు తెలిసిన ఈ చిన్న విషయం మీతో షేర్ చేస్తాను. అలాగే మన శ్రీ పంచమి పూజా నీడ్స్లో పూజా సామాగ్రి కొని నన్ను సపోర్ట్ చేస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేస్తే నేను రిప్లై ఇస్తాను. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నేను మీ ఉమా. ధన్యవాదాలు. సర్వే జనా సుఖినో భవంతు.